నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి శ్రవంతి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే మా.
నమస్తే అమ్మా.
అయితే మనం ఏ పూజ చేసినా, ఏ శుభకార్యం చేసినా మొదటగా గణపతిని ఆరాధిస్తుంటాం. తొలి పూజ ఆయనకు చేసిన తర్వాతే మిగతా ఏ పనైనా మొదలు పెడుతుంటాం. ఇది ఒక నమ్మకంగా మనకు అలా అలవాటైపోయింది అంతే. ఇంకా అయితే ప్రత్యేకించి గణపతికి సంబంధించిన ఒక పూజా విధానాన్ని చేసే రోజు అని అంటే ప్రతి ఒక్కరూ ప్రతి మాసంలో సంకటహర చతుర్థి అని చెప్పి భావిస్తూ ఉంటారు. అయితే ఆ రోజు ప్రత్యేకంగా గణపతిని ఏ రకంగా ఆరాధించాలి? ముఖ్యంగా మనకిప్పుడు మార్గశిర మాసం, dhanurmasam కూడా స్టార్ట్ అయిపోయింది. dhanurmasam లో వచ్చింది సంకటహర చతుర్థి. మరి ప్రత్యేకమైన విధి విధానాలు ఏమైనా ఉంటాయా తెలియజేయండి.
తప్పకుండా చెప్తాను. మార్గశిర మాసమైనా dhanurmasam కూడా ఆధ్యాత్మికంగా మనం కేవలం ఆధ్యాత్మిక ఆలోచనలతో ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే dhanurmasam అనేసరికి శూన్యమాసం అని చెప్పి ప్రత్యేకించి మన ఇంట్లో శుభకార్యాలు అవి ఇవి ఏం చేయరు. కానీ మా ఆధ్యాత్మికంగా అంటే పూజలు చేసుకోవడానికి కానివ్వండి, ఏదైనా మీరు పాశురాలు చదువుకోవడానికి కానివ్వండి, అసలు చదివి దాని అర్థం తెలుసుకోవడానికి ముగ్గులైతే చాలా బాగా వేస్తారనమాట.
పూజలకు సంబంధించి. అవును.
అంటే మనం చూస్తే గనక ఈ నెలంతా కూడా సూర్యుడికి గమనాన్ని కొలమానంగా తీసుకొని ఈ నెల రోజులు మనము సూర్యుడికి కూడా కేటాయించినట్టు అవుతుందన్నమాట. అందుకే మీకు రథం ముగ్గు అవి వేస్తారు లాస్ట్కి వచ్చేటప్పటికి, సంక్రాంతి అప్పటికి.
అవును అవును అవును.
అవునా?
ఎందుకని ప్రత్యేకించి ముగ్గులకు పెట్టింది పేరు dhanurmasam టాపిక్?
చెప్దాం, అది మనం dhanurmasam ఇంపార్టెన్స్ దాంట్లో చెప్పుకుందాము.
ఓకే.
అయితే ఇక్కడ మనం చేసేది ఏంటి అని అంటే, అంటే ఆకర్షణకి సంబంధించిందిగా తీసుకోవచ్చు అనమాట మార్గశిర మాసం.
ఓకే.
అంటే ఏంటి అని అంటే, మీరు మార్గశిర మాసమే నేను అని కృష్ణ పరమాత్మ చెప్పారట. అంటే కృష్ణ పరమాత్మ అనగానే మీరు చూడంగానే, మీరు చిన్న పిల్లవాడప్పుడు లడ్డు గోపాల్ని చూడండి, లేదు అంటే కనుక రాధాకృష్ణుల్ని చూడండి, లేదా కృష్ణుడు మీరు గురువాయూర్లో ఉంటాడు కృష్ణుడు, అలా చూడండి, ఇంత చిన్నగా ఉంటాడు మన ఉడిపి కృష్ణుడు. ఎక్కడ చూసినా మనం ఆకర్షింపబడతాం. అబ్బా స్వామి ఎంత బాగున్నారో, చక్కగా ఉన్నాడు కదా, మన ఇంట్లో పిల్లవాళ్ళలాగా మనం సంతోషపడిపోతూ ఉంటాం.
బాగున్నాడు.
అలా మనల్ని ఎవరైనా సరే మన మాట వినాలి, మన పిల్లలు మన మాట వినాలి, మన భర్త కానీ భార్య కానీ వాళ్ళిద్దరిది ఒక మాట అయి ఉండాలి. అట్లాగే ఇంట్లో ఎక్కడ కూడా గొడవలు జరగకుండా ఉండాలి అని అంటే గనక ఈరోజు మీరు త్రైలోక్య మోహన కవచం అని ఉంటుంది గణపతిది.
ఆహా.
త్రైలోక్య మోహన కవచం గణపతి అని కొట్టండి గూగుల్లో, తెలుగు అని కొడితే ఏ లాంగ్వేజ్ అంటే ఆ లాంగ్వేజ్లో మీకు వచ్చేస్తుంది. ఈ త్రైలోక్య మోహన కవచం అనేది ఈ సంకటహర చతుర్థి నాడు గనక చదువుకుంటే ఆ రోజు మొదలుపెట్టి కనీసం 11 రోజులు కానీ 21 రోజులు కానీ లేదా 40 రోజులు చదువుతామని అనుకుంటే గనక వరుసగా కేవలం ఆ ఒక్క రోజు చదివినా కూడా మీకు డిఫరెన్స్ తెలుస్తుంది.
ఓకే ఓకే. వరుసగా.
అంటే ఎలా మనం ఆకర్షింపబడతాం, మన మాట ఆకర్షింపబడాలి.
మనం ఏదైనా చెప్పినప్పుడు పిల్లలు వినడం కానివ్వండి, ఇంట్లో వాళ్ళది ఒక మాట అవనివ్వడం కానివ్వండి, లేదు అంటే గనక ఒక్కొక్కసారి కొన్ని పనులు మాటల వల్ల ఆగిపోతూ ఉంటాయి.
అవును.
అంటే మనం ఏదైనా గట్టిగా మాట్లాడామనుకోండి, అవతల వాళ్ళకి కోపం వచ్చి ఆ పని చేయకుండా ఉంటారు.
అవును. అవును.
అవునా కదా?
అవును. <chuckles> సహజంగా జరుగుతూనే ఉంటాయి.
ఇంట్లో అయినా సరే బయట అయినా సరే. <chuckles> అప్పుడు ఈ త్రైలోక్య మోహన కవచం గణపతిది గనక చదువుకుంటే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు.
అంటే మధ్యలో ఆగిపోయే పనులు, ఆటంకాలు జరిగే పనులకి ప్రత్యేకించి ఇది ఉపయోగపడుతుంది.
అసలు సంకటహర చతుర్థి అంటేనే సంకటాలన్నీ కూడా నిర్మూలింపజేసేది, హరింపజేసేది.
ఆహా!
అసలు మనకి ఏ పనైనా కూడా ఆగిపోతుందండి, మేము మొదలు పెడుతూ ఉంటే ఆగిపోతుందండి. అసలు సంకటహర చతుర్థి చేసుకుందామంటే కూడా మాకు అవ్వట్లేదు, ముందుకు వెళ్ళడం లేదు అని అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే రేపు చేసుకుంటాను అట్లా ఇట్లా అని ఏం అనుకోకండి, మామూలుగా ఉండండి. పొద్దున్న లేవంగానే తలంటి పోసేసుకొని దేవుడి దగ్గర కూర్చొని, నాయన ఇవాళ సంకటహర చతుర్థి, నేను దండం పెట్టుకుంటున్నాను, నేను ఇలా ఉపవాసం ఉంటాను, సాయంత్రం వరకు తినకుండా ఉంటాను అని చెప్పి త్రైలోక్య మోహన కవచం అనేది చదువుకోండి. సాయంత్రం చదువుకుంటే కూడా చాలా మంచిది.
ఎన్నిసార్లు చదవాల్సి ఉంటుంది?
ఒక్కసారి చదువుకోండి, ఒక్కసారి చదువుకోండి.
ఒక్కసారి చాలు.
లేదు ఎవరికైనా వీలు కుదురుతుంది అంటే ఒక 3 సార్లు చదువుకున్నా పర్వాలేదు అన్నమాట.
అయితే ఈ విధానాన్ని చాలా మంది వ్రతంలా కూడా ఆచరిస్తారని చెప్పి అంటుంటారు. అదెలా ఉంటుంది?
వ్రతము అని అంటే సంకటహర చతుర్థి ఖచ్చితంగా సంవత్సరం పాటు చేయాల్సిందే.
సంవత్సరం.
మీరు శ్రావణ మాసంలో చేసుకోవచ్చు, కార్తీక మాసంలో మొదలు పెట్టుకోవచ్చు. అయితే ఈ మార్గశిర మాసం మాత్రం చేసేసుకొని మీరు మళ్ళీ జనవరిలో కూడా చేసుకోండి.
ఆహా!
మొదలు పెడతాము అనేది మాఘమాసం నుంచి మొదలు పెడతాం కంటిన్యూగా అని అనుకోండి. అంటే ఏదన్నా పనులు అసలు టోటల్గా ఆగిపోయి అసలు పూజ చేయడానికి కూడా అవ్వట్లేదండి, మేము అనుకుంటే చాలు అవాంతరం వచ్చేస్తుందండి అని అనుకున్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాలు ఎలా ఉంటాయో తెలుసా, పొద్దున్నే లేద్దాము ఇంకా పూజ చేసేసుకుందాం అన్నప్పుడు ఆ రోజు బోరు పాడవుతుంది. <chuckles> వాడు రావాలి, బాగు చేయాలి, నీళ్లు రావాలి, ఇదంతా వీటిల్లోనే ఉండిపోతాం.
అవును. అవును. అంతే. అవును.
అట్లాంటి ఆ సందర్భాలు ఎవరో ఒకళ్ళకి ఎదురవుతూనే ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేస్తారు అని అంటే అలాంటి ఆటంకాలు ఏదైనా పనులలో మీకు అవుతున్నాయి అంటే కనుక, అసలు కదలట్లేదు ఆ పని అంటే కనుక, కేవలం మాటలతోనే ఆగిపోయింది, ఈగోయిస్టిక్గా అవ్వాల్సి వస్తుంది. అంటే వాళ్ళు మా చేస్తారని మనం ఊరుకొని, మనం మొదలు పెడతాంలే అని వాళ్ళు ఊరుకొని, ఇప్పుడు కొన్ని కొన్ని సంబంధాలు ఉంటాయి, ఏం వాళ్ళు వచ్చి మమ్మల్ని అడగచ్చుగా మేము కాదంటామా అని అంటారు.
కాదంట. అవును.
మనం వెళ్ళి అడిగితే ఎలా ఉంటుందో, అసలు ఏమంటారో అని అనిపిస్తూ ఉంటుంది, అవునా కదా?
ఏమంటారు? ఎలా వస్తుందో రెస్పాన్స్. అవును. అవును.
అలాంటి సందర్భాలు కూడా స్వామి నిర్మూలింపజేస్తారు. అంటే ఇక్కడ త్రైలోక్య మోహన కవచం గనక సంకటహర చతుర్థి నాడు చదివితే గనక ఎట్లాంటి అవతల వాళ్ళకి మన మీద ఏహభావం ఉన్నా, కోపం ఉన్నా, ద్వేషం ఉన్నా కూడా అవన్నీ కూడా సమసిపోతాయని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే విధి విధానాలు అయితే మనకు అందరికీ తెలిసిందే. ఉపవాసం ఉండాలి, సాయంత్రం పూట పూజ చేసుకోవాలి, సాయంత్రం ఎప్పుడైతే చంద్రోదయం అవుతుందో అప్పుడే మనం పారణ చేయాలంటే తినాలి, ఆ టైంలోనే తినాలి అని చెప్పి అందరికీ తెలుసు.
ఓకే.
అయితే ఆ రోజంతా అన్నం ముట్టుకోకుండా టిఫిన్ మీద ఉంటే చాలా మంచిది.
అంటే మనం చంద్రోదయం తర్వాత కూడా భోజనం వద్దు.
చంద్రోదయం తర్వాత కూడా ఏదైనా టిఫిన్ లాంటిది తింటే మంచిది, భోజనం తినకుండా అన్నమాట.
ఓకే.
లేదు అలా కాదండి మాకు కుదరదు అన్నప్పుడు భోజనం చేసినా ఏం పర్వాలేదు. ఒకవేళ ఏమన్నా అంటే మందులు వేసుకుంటే కానీ ముందుకెళ్ళలేము అండి, తప్పనిసరి మందులైతే వాడాలి అని చెప్పి అనుకుంటే గనక అన్నం తినకుండా ఉండి పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే సంకటహర చతుర్థి నాడు బెల్లం నైవేద్యం పెడితే చాలా మంచిది.
ఓకే.
బెల్లం ఎప్పుడు పెట్టినా ఒకటి కాకుండా రెండోది కూడా పెట్టండి. మనం చూస్తే వినాయకుడు ఎప్పుడు కూడా చిన్న పిల్లవాళ్ళలాగా అనిపిస్తాడు నాకు, మన ఇంట్లో చిన్న పిల్లవాళ్ళలాగా.
<laughs> ఓకే.
ఒక చేతిలో పెట్టంగానే రెండో చేయి అడుగుతాడు స్వామి అని నేను ఎప్పుడు చెప్తాను. <laughs> పిల్లలు అంతే కదా, ఒకటి ఇయ్యంగానే ఇంకోటి అంటారు.
ఓ, <laughs> అంతే, ఇంకొకటి అంటారు.
కాబట్టి అట్లా స్వామిని కూడా మన ఇంట్లో చిన్న పిల్లవాళ్ళలాగా భావించి తీసుకుంటే గణపతికి పూజ చేస్తే తొందరగా ఎందుకు అయిపోతుంది అని అంటే గనక ప్రకృతి మయంగా ఉంటుంది ఆయన పూజ అంతా కూడా.
అవును,
అంటే గరికని చాలా ఇష్టపడతారు. అలాగే మీరు ఎక్కడా అసలు ఉమ్మెత్తలు జిల్లేళ్ళు అని కూడా యాక్సెప్ట్ చేస్తారు స్వామి, అవునా కాదా పూజలు.
వాడరు. అవును అవును.
కాబట్టి మనం చూస్తే కనుక ప్రకృతికి చాలా దగ్గరగా ఉంటాడు స్వామి అనేది. అలాగే మీరు చూస్తే నలుగు పిండితో స్వామి శరీరం చేయబడింది అంటే అది కూడా ప్రకృతిమయమే అనుకోవచ్చు అనమాట.
శరీరం అవును అవును.
అంటే అమ్మవారికి చాలా దగ్గరగా ఉంటాడు స్వామి, చాలా తొందరగా అయిపోతుంది పని అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అమ్మ ఎంత తొందరగా అనుగ్రహిస్తుందో అలాగే విఘ్నేశ్వరుడు కూడా అంతే తొందరగా అనుగ్రహిస్తారు.
ఓకే.
మీకు కేతు గ్రహ సంబంధ బాధలు ఉన్నా, బుధ గ్రహానికి సంబంధించిన బాధలు ఉన్నా కూడా చాలా చక్కగా పూజ చేసుకోవచ్చు. విఘ్నేశ్వరుడు కనుక పూజ చేసుకుంటే ఆ గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట.
ఓకే. అయితే ఇప్పుడు ప్రత్యేకించి వారాలలాగా మనం ఏదైనా పూజ చేసినప్పుడు ఈ వారం వీలు కుదరకపోతే మరొక వారం ఎక్స్ట్రా చేసుకుంటాము అనుకుంటాం. ఇప్పుడు సంకటహర చతుర్థి అనేసరికి నెలలో ఒకసారి చేసుకుంటాము. ఈ నెల కుదరలేదు అంటే నార్మల్గా చేసుకునే వాళ్ళకి, లెక్కలు సంకల్పం లేని వాళ్ళకైతే పర్వాలేదు వదిలేసినా అనుకుంటారు. ఇప్పుడు మీరు అన్నట్టుగా సంవత్సరం లాగా చేయాల్సిందే అనుకున్న వాళ్ళు ఒకవేళ ఏదైనా ఆ నెలలో కుదరకపోతే ఒక నెల పెంచుకునే అవకాశం ఉందంటారా?
చేసుకోవచ్చు, తప్పేం లేదు.
అయితే కొంతమంది అంటారు మనకు ఈ రోజు అలా కుదరని పక్షంలో ఆడవారికి ఎప్పుడైతే మనం స్నానం అయిపోతుందో 5 రోజులు, ఆ తర్వాత రోజుని ఆ రోజుగా భావించి చేసుకోవచ్చు, అదే ఫలితం వస్తుంది అని చెప్పి అని అంటారు. అలా లెక్కలోకి వస్తుందంటారా?
పూజకి ఎప్పుడు ఉన్నా కూడా తిథి వార నక్షత్రాలు అనేది చాలా ఇంపార్టెంట్. మీరు అన్నది మేనిఫెస్టేషన్లో ఉపయోగించుకోవచ్చు. అంటే ఆ రోజు చేద్దాం అనుకున్నాను చేయలేదు, ఇప్పుడు చేస్తున్నాను అని చెప్పి వెళ్ళొచ్చు.
ఓకే. ఓకే.
కానీ పూజకి నేను ఎప్పుడు కూడా సంకటహర చతుర్థి మాత్రం సంకటహర చతుర్థి నాడే చేసుకోవాలి.
తిథుల ప్రకారం వెళ్ళేవి కుదరదు.
మీరు అన్నది కరెక్టే.
ఓకే.
మీరు ఎప్పుడైతే శ్రావణ మాసం మొదలు పెడతారో నెక్స్ట్ వచ్చే భాద్రపదానికి అడ్డు రాకూడదు, ద్వితి విఘ్నం అయినట్టుగా ఉంటుంది మన మనసులో.
అవును అవును.
అట్లా రాకుండా చూసుకోండి. ఎప్పుడన్నా మధ్యలో ఒక నెల అప్పుడు కనుక కార్తీక మాసంలోనో మార్గశిర మాసంలోనో మీకు అడ్డొచ్చిందని అనుకోండి, పూజ చేసే వాళ్ళకి అడ్డొస్తే కనుక మళ్ళీ వచ్చే మార్గశీర్ష మాసంలో అది కంప్లీట్ అయ్యేటట్టుగా చూసుకోవచ్చు.
మంత్లో. అవును. ఓకే. ఓకే.
అంటే ఒక నెల ఎక్స్ట్రా చేసేసుకొని మీరు చూస్తే కనుక శ్రావణ మాసం నుంచి శ్రావణ మాసం వరకు సంవత్సరం అవుతుంది, అంటే 13 నెలలు అవుతుంది కదా.
ఎక్స్ట్రా.
అప్పుడు ఒకవేళ మీరు కంటిన్యూ చేస్తే చేసేసుకోవచ్చు మళ్ళీ, దానికి ఏం బాధ లేదు.
ఓకే.
లేదు మేము కంటిన్యూ చేయట్లేదంటే ఏ నెలలో సంకటహర చతుర్థి అయితే కనుక మీరు వదిలేశారు, ఇప్పుడు ఈ మార్గశీర్ష మాసానికి మీకు అడ్డొచ్చింది, నెక్స్ట్ ఇయర్ మార్గశీర్ష మాసానికి కంప్లీట్ చేసుకోండి అది.
ఓకే.
ఎందుకంటే మీరు చూస్తే ప్రతి ఒక్క సంకటహర చతుర్థికి పేర్లు ఉంటాయి అన్నమాట.
ఓకే.
ప్రతి ఏకాదశికి ఎలా అయితే పేర్లు ఉంటాయో సంకటహర చతుర్థికి కూడా పేర్లు ఉంటాయి. అంటే ఆ నెల ఇప్పుడు ఈ నెల వచ్చేది అకూరత సంకటహర చతుర్థి.
దానికి సంబంధించి.
ఇదే అకూరత సంకటహర చతుర్థి మళ్ళీ చేసుకోవాలన్నమాట గ్యాప్ వచ్చిన వాళ్ళు.
ఓ, అంటే ప్రతి ఇప్పుడు మీరు అన్నట్టు మార్గశిర మాసంలో మళ్ళీ వచ్చేది అకూరత అదే వస్తుందా?
అకూరతనే ఉంటుంది. అవును, అకూరతనే ఉంటుంది.
ఇప్పుడు ఈ పేర్లు ఎందుకని అకూరత అంటే అర్థం ఏమొస్తుంది?
అంటే మనకి ఒక్కొక్క విశిష్టత తెలపడం అన్నమాట. ఆ పేర్లు ఏంటి అని అంటే విశిష్టత తెలపడం.
ఆహాహా.
అకూరత అంటే ఏంటంటే ఎలుక మీద వాహనంగా, ఎలుకని వాహనంగా చేసుకున్న స్వామి అని అర్థం అన్నమాట. అంటే ఎంత పెద్ద భారీ కాయం కదా ఆయన, అసలు లాజిక్ అందుతుందా?
అవును అవును. <laughs> నిజంగానే
ఎలుక మీద ఎలా కూర్చున్నాడు ఆయన అసలు అని అంటే ఎంత పెద్ద సమస్య అయినా కూడా చిటికలో నీకు నెరవేర్చేస్తాను అని చెప్పి స్వామి మనకి చెప్పినట్టు అర్థం చేసుకోవాలి.
కదా. ఓ ఓకే. అంటే సాధ్యపడనివి కూడా సాధ్యపడతాయి అనటానికి నిదర్శనం.
సాధ్యపడనివి కూడా సాధ్యపడతాయి అనడానికి నిదర్శనం ఇది. కరెక్ట్.
ఓకే ఓకే.
సో అట్లా మనం ఒక్కొక్క నామానికి ఒక్కొక్క ఆ నామాలు తెలుసుకుంటే చాలు అసలు స్వామి మీద మనకి భక్తి ఏర్పడడానికి.
అవును.
అర్థమైంది. ఏకాదశి నామాలు ఒకటి, అలాగే ఈ సంకటహర చతుర్థి నామాలు ఒకటి చూసుకుంటూ ఉంటే స్వామివారిది అబ్బా ఏదైనా సాధ్యం కదా, అంటే భక్తికి మించింది లేదు, భగవంతుడికి మించిన వాడు లేడు అనేది మనకు అర్థమవుతుంది.
ఆహా. మామూలుగా మన హిందూ ధర్మ ప్రకారంగా గోవుని రక్షించండి, గోవుని కాపాడండి అని చెప్పంటారు. అయితే గోవుని ఒక అంటే అమ్మలాగా సకల దేవతలు కొలువై ఉంటాయి అని ఒక గోమాత అని చెప్పి ఒక అమ్మ రూపంగా ఒక అన్ని రకాల దేవతలు కొలువై ఉన్న ఒక పెద్ద క్షేత్రంలా ఆవుని ఆరాధిస్తూ ఉంటాం మనందరం కూడా.
అవును.
అయితే ముఖ్యంగా మనం అలా అని చెప్పి ఆవుని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవడానికి కుదరదు. అందుకని చెప్పి ఆవు బొమ్మని ఇంట్లో తీసుకొచ్చి కనుక పెట్టుకుంటే సాక్షాత్తు గోమాతే మన ఇంట్లో ఉంది అని చెప్పి భావించి చాలామంది ఆవు చిన్న దూడతో ఉన్న ఒక ఆ గోవు విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోవడం జరుగుతుంది.
అవును,
నిజంగా అలా పెట్టడం కరెక్టే అంటారా? ఇలా ఆలోచించడం కూడా కరెక్టే అంటారా?
చాలా మంచి ఆలోచన. మనం ఇంట్లోనే కాదు, చిన్న వెండి బొమ్మని కూడా పూజ రూమ్లో పెట్టుకుంటే చాలా మంచిది.
ఓ.
ఒకవేళ వెండి అంత మేము తీసుకోలేము అంటే గనక ఏదైనా బ్రాస్దైనా, ఇత్తడిదైనా కూడా, కంచుదైనా మనం పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకు అని అంటే గనక గోవు ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు మనం మాట్లాడుకునే గోమాత చిన్న దూడ ఉన్న దాని పేరు ఏమంటారు అంటే కామధేను అంటారు. అసలు కామధేను పేరు కూడా సురభి.
సురభి.
సురభి. ఆ చిన్న దూడ పేరు నందినీదేవి.
ఆహా.
మీరు చూడండి, నందిని అన్న పేరున్న వాళ్ళు చాలామంది సక్సెస్ రేట్లో ఉంటారు. ఆ పేరుకి కూడా అంత బలం ఉంది, పవర్ ఉంటుంది నందినిది.
పవర్ ఉంటుందా?
నేను చాలా మందిని చూసాను, ఎవరైతే నందిని అనే గనక పేరు పెట్టుకుంటే వాళ్ళ సక్సెస్ రేట్ చాలా మందిని నేను చూసాను.
Okay okay. Okay okay.
అయితే ఆ గోమాతని మనం ఎందుకు ఆ సురభిని నందిని ఉన్నది పెట్టుకోవడం ఎందుకు అని అంటే గనక మీరు చూస్తే కామధేనువు కూడా లక్ష్మీ అమ్మవారితో పాటే పుట్టిందనమాట. ఎక్కడైతే మనం అమృతం కోసం సముద్ర మథనం జరిగిందో, పాల సముద్ర మథనం జరిగిందో, అందులో నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పుట్టుకుంటూ వచ్చాయన్నమాట.
అవును.
కామధేనువు కూడా అక్కడి నుంచే వచ్చింది.
ఓకే. ఓకే.
అయితే ఇంట్లో పెట్టుకుంటే ఏంటి అని అంటే గనక, మీరు చూస్తే తెల్లగా ఉంటుంది ఆవు. ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, తెల్లటి దూడ, మీ కళ్ళ దగ్గర ఇట్లా పింక్ కలర్ వచ్చి కాటుక పెట్టినట్టే ఉంటుంది గోమాతలకి, అవునా కాదా?
అవును. ఉంటది. అవును. అవును.
అలా చూసుకున్నప్పుడు మీకు వెంటనే మనసు చాలా శాంతపడినట్టుగా అనిపిస్తుంది. ఊహించుకుంటేనే అంత శాంతి. నిజంగా అసలు గోమాతని, తెల్లగా ఉన్న గోవుని ఆ దూడని చూస్తే ఇంకా శాంతంగా అనిపిస్తుంది.
దూరం చూస్తే.
అక్కడి నుంచి వెళ్ళాలనిపించదు మనకి దండం పెట్టుకొని.
అవును. అవును.
కాబట్టి అలా తెల్లటి ఐడల్ కనుక తెచ్చుకుని పెట్టుకుంటే కనుక, ఎందుకంటే అంత పెద్దది బ్రాస్ తెచ్చుకోవాలంటే కూడా చాలా కష్టం.
కష్టమే. అవును.
కాబట్టి ఇప్పుడు చాలా చాలా రకరకాలు వస్తున్నాయి, రేడియం అని, తెల్లదని, దానికి చక్కగా నగిషీలు, గోల్డ్ కలర్ వేసి అది తీసుకొచ్చి అలంకరణ తెచ్చుకొని పెట్టుకుంటే మీరు దాన్ని చూసినప్పుడల్లా ఒక రకమైన శాంతం అనేది మనసుకి, మనశ్శాంతి అనేది కలుగుతుంది అనమాట.
అవును. అలంకరణ చేసి.
గోవుని చూస్తే మనశ్శాంతి.
ఓకే.
అలాగే మీరు ఇంకా ఆవు పాలు ఇస్తుంది, దూడ తర్వాత మనకి ఇస్తుంది అని అంటే అని తెలుసు కదా, మనకి ఆ సాక్రిఫైస్ అనేది కూడా మనకు అర్థమవుతుంది.
అలవాటవుతుంది.
అలాగే స్వార్థం లేకుండా ఉండడం అనేది ఇంట్లో వాళ్ళందరికీ కూడా అలవాటు అవుతుంది.
ఓహ్!
అంటే కేవలం బొమ్మ నుంచే మనకి ఇంత కలుగుతాయా, ఇన్ని వస్తాయా అని అంటే గనక, చిత్రం చూసినప్పుడు మనం అది గుర్తుపెట్టుకుంటాం.
ఇన్నొస్తాయి.
ఏదైనా కూడా చిన్న పిల్లలకి ఇదేంటి ఇదేంటి అని చెప్పి చూపించినప్పుడు వాడు అది యాపిల్ అని బాల్ అని గుర్తుపడతాడు 2-3 సార్లు చెప్పినప్పుడు, అవునా కాదా?
అవును. అవును. అవును.
అలాగే తల్లిని కూడా గుర్తుపడతాడు, కేవలం టచ్ ద్వారానే గుర్తిస్తాడని తెలుసుకోవచ్చు కదా.
అవును.
అంటే ఏంటి, ఏదైతే ఆ బొమ్మ సంకేతం ఇస్తుందో ఆ సంకేతాల్ని వెంటనే మన బ్రెయిన్ కూడా క్యాప్చర్ చేస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. ఓకే, కాబట్టి ఆ గోవుని కేవలం ఐడోలేనా బొమ్మేనా అంటే ఆ బొమ్మ మీద కూడా ప్రేమ ఏర్పడుతుంది మనకి. అయ్యో జాగ్రత్త జాగ్రత్తగా పెడతాం, పిల్లలకి అందకుండా పెట్టుకుంటాం, అవునా, రోజు దులుపుతాం, చేస్తాం కదా.
అవును. జాగ్రత్త. అవును.
అట్లా ఎంతో కొంత గోవుకే కాదు గోవు బొమ్మకి సేవ చేసినా కూడా మంచి జరుగుతుంది అని మనం నమ్మాలి ఇక్కడ. భగవంతుడిని ఎట్లా అయితే మనము అర్చాపూర్వకంగా ఎలా అయితే ఆయన విగ్రహాన్ని తీసుకుని వచ్చి అక్కడ భగవంతుడు ఉన్నాడని నమ్ముతున్నామో, అలాగే గోవు బొమ్మను కూడా తీసుకొని వచ్చి మన ఇంట్లో గనక పెట్టుకుంటే శాంతి పరిడవిల్లుతుంది అని ఖచ్చితంగా నమ్మండి.
అవును. ఓకే. అయితే ఇప్పుడు మీరన్నట్టు ఆ సిల్వర్‌ది ఒకవేళ పూజా మందిరంలో పెట్టలేని వాళ్ళు షోకేజ్‌గా మనం హాల్‌లో డెకరేటివ్ ఐటెమ్స్‌గా పెట్టకుండా అదే ఐటెమ్ ఏ మెటీరియల్ అయినా తెచ్చి పూజ రూమ్‌లో పెట్టి పూజ చేసుకోవచ్చంటారా?
చేసుకోవచ్చు,
లేదు అసలు ఇంకా పూజ రూమ్‌లో పెట్టము అనుకున్న వాళ్ళు షో ఐటెమ్‌గా కూడా పెట్టొచ్చు.
పెట్టుకోవచ్చు. పూజ రూమ్లో మీకు అంతగా కాకపోతే గోవువి ఫోటోలు దొరుకుతాయినమ్మా చక్కగా.
హ్మ్. ఆ!
మీరు ఇంపార్టెంట్ దేవతలు అందరివి కూడా, లక్ష్మీ అమ్మవారు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అందరివి కూడా ఎక్కడెక్కడ ఉంటారో అన్ని ఉండి గోమాత ఫోటో కూడా ఉంటుంది అన్నమాట.
అవును. అవును.
అది తెచ్చుకుని పెట్టుకున్నా సరిపోతుంది, చాలా బాగా కలిసి వస్తుంది.
ఓకే. ఆహా! అయితే మా ఇప్పుడు ఈ ఆవు బొమ్మ ఏదైతే విగ్రహం ఉందో దూడతో కలిగి ఉన్న కామధేనువుది, మనం ఎవరికి వాళ్ళు స్వతహాగా కొనుక్కున్న దానికన్నా ఒకరు మనకు ఎవరైనా గిఫ్ట్‌గా ఇచ్చినా, మనం ఎవరికన్నా ఇచ్చినా కూడా ఇంకా మంచి ఫలితం ఉంటుంది అని చెప్పంటారు. అది నిజమే అంటారా?
చాలా మంచిది. ఎందుకు అనంటే అందరం గోవుని దానం చేయలేం, అవునా కాదా?
అవును. అవును.
ఇప్పుడు చాలా సందర్భాల్లో ఇంట్లో గోవు వచ్చి గృహప్రవేశం అప్పుడు కూడా కుదరడం లేదనుకుని కూడా ఈ గోవు బొమ్మను తీసుకొని గృహప్రవేశం చేస్తున్నారు.
అవును.
ఎంతో కొంత సనాతన ధర్మాన్ని పాటిస్తున్నాము అన్న ఫీలింగ్ కలుగుతుంది ఒకటి. రెండోది ఏంటంటే అలా ఇచ్చినప్పుడు మనకి వాళ్ళ మీద ఉన్న ప్రేమ అనేది కూడా తెలుస్తుంది. వాళ్ళు బాగుండాలి, వాళ్ళు చక్కగా ఉండాలి, గోవునిస్తే వాళ్ళ ఇంట్లో సమృద్ధి, సుఖ సంతోషాలు పరిడవిల్లుతాయని చెప్పి నమ్మే కదా మనం ఇచ్చేది.
తెలుస్తుంది. అవును. అవును.
అలా వేరే వాళ్ళు కూడా మనకి ఇచ్చేది అందుకే కాబట్టి తప్పకుండా గిఫ్ట్ ఇస్తే మాత్రం చాలా మంచిదన్నమాట ఈ బొమ్మ ఇస్తే.
ఓకే.
అలాగే ఏ డైరెక్షన్లో పెట్టుకోవాలి మనము అది కూడా మనం చూడాలి.
అది కూడా చూడాలా?
చూడాలి అని అనుకుంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ బెడ్రూమ్లో పెట్టుకోకూడదు.
ఓకే.
హాల్లోనే నార్త్ ఈస్ట్ వైపు కానివ్వండి, అంటే ఉత్తరం వైపు అంతా కూడా పెట్టుకోవచ్చు అనమాట. అట్లాగే మీకు బిజినెస్ ఒకవేళ రన్ అవ్వట్లేదు అంటే గనక సౌత్ వెస్ట్ పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే సౌత్ ఈస్ట్ పెట్టుకున్నా కూడా చాలా మంచిది. ఆగ్నేయం వైపు పెట్టుకున్నా కూడా మంచిది. మరి లివింగ్ రూమ్ అమ్మ ఆగ్నేయం వైపు ఉండదు కదా అంటే, ఆ లివింగ్ రూమ్లో ఎక్కడైతే మీకు ఆగ్నేయం వైపు కనపడుతుందో బిజినెస్ నడవట్లేదు అనుకున్న వాళ్ళు అక్కడ పెట్టుకోండి.
ఆహా! ఓకే.
లేదంటే నార్త్ ఈస్ట్ వైపే పెట్టుకోండి. మాకేమి ఆగ్నేయం వైపు పెట్టడం మాకు అలవాటు లేదండి, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు అని అనుకున్నప్పుడు ఈశాన్యం మూల పెట్టుకోవడం అనేది కూడా చాలా మంచిది అనమాట. ఇంకా చెప్పాలి అని అంటే మీరు చూస్తే కామధేనువు ఎక్కడ కూడా ఎవరికైతే స్వార్థం ఎక్కువగా ఉంటుందో వాళ్ళ దగ్గర లేదు. చాలా మునుల దగ్గరే ఉంటుందన్నమాట ఎక్కువగా. అంటే వేరే వాళ్ళకి సహాయం చేయాలి, దాని నుంచి వచ్చేదంతా కూడా వేరే వాళ్ళకి సహాయం చేయాలి అనే వాళ్ళ దగ్గరే ఉంది.
ఓకే.
కానీ బలవంతంగా తీసుకెళ్ళిపోదాము, ఇది మా దగ్గర ఉండాలి అని అనుకున్న వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు కూడా వాళ్ళ రాజ్యం అంతా పోయి వాళ్ళు చాలా ఇబ్బందులు పడిపోయారు అనమాట.
అవును. ఓకే. ఓకే.
అంటే ఏంటి ఇక్కడ మనకి ఏం అర్థమవుతుంది అని అంటే, మనకి కూడా మనం సంపాదించిన దాంట్లో ఎంతో కొంత ఒక 5% 10% లేదు కాదు అంటే నేను 1000 రూపాయలు ఇచ్చే 1000 రూపాయలు కాదు 100 రూపాయలే నేను ఇవ్వగలుగుతాను అనుకున్నప్పుడైనా ఎంతో కొంత భగవంతుడి కోసం ఖర్చు పెట్టే విధంగా కూడా మనని ప్రేరేపిస్తుంది.
అవును.
బొమ్మ తీసుకొచ్చి ఉన్నప్పుడు మనకి ఎలాంటి ఆలోచన కలుగుతుంది అంటే, అయ్యో మనకి ఇంత మంచి జరిగింది కదా, ఈ చారిటీకి ఏమన్నా ఇద్దామా, ఈ భగవంతుడికి ఏమన్నా ఖర్చు పెట్టుకుందామా అనే ఆలోచనని తప్పకుండా తీసుకొస్తుంది మనకి.
అవును.
కాబట్టి అలాంటి ఆలోచన మనకు వచ్చింది అని అంటే మంచే కదా.
అవును. అవును.
అంటే ఏంటంటే మనలో ఉన్న మంచితనాన్ని ఇంప్రూవ్ చేస్తూ ఉంటుంది అనమాట. డే బై డే ఇంప్రూవ్ చేస్తూ ఉంటుంది.
చేస్తూ ఉంటుంది.
కాబట్టి గోవుని చూసుకుంటే గనక భూమి మీద ఒకే ఒక్క ప్రాణేమో ఆక్సిజన్ని తీసుకొని ఆక్సిజన్ని వదిలే ప్రాణి కేవలం గోమాతే.
వదిలే ప్రాణి.
కాబట్టి అలాంటి కామధేను బొమ్మని ఇంట్లో పెట్టుకుంటే మంచి జరుగుతుందని నమ్మాలి.
సంతోషం అమ్మ. చాలా మంది మూఢనమ్మకం అని కొట్టి పారేసే వాళ్ళు కూడా ఉన్నారు. అలా కాదు, నిజంగా మనం విగ్రహం పెట్టుకున్నా కూడా అమ్మవారిని సాక్షాత్తు ఆవును తీసుకొచ్చి పెట్టి పూజించిన దాని కిందకే వస్తుంది అని అంటే అంతకు మించింది ఏముంటుంది ఇంకా ప్రతి ఒక్కరికి కూడా.
నేను చాలా బుక్స్ చదువుతాను కదా. బుక్స్ చదివినప్పుడు కొన్ని కొన్ని బుక్స్లో ఎట్లా ఉంటుంది అని అంటే, మీకు ఈ గ్రహదోషాలు ఉన్నాయా, కోతులకు ఆహారం పెట్టండి, ఈ గ్రహదోషం ఉందా కుక్కల్ని పెంచుకోండి, ఈ గ్రహదోషం ఉందా స్ట్రీట్ డాగ్స్కి పెట్టండి అని బుక్స్లో చదువుతూ ఉంటాను నేను.
అవును. ఓకే. ఓకే.
అయితే ప్రతి దాంట్లోనూ గోసేవ చేయండి అనేది ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటుంది అన్నమాట.
ఖచ్చితంగా ఉంటుంది. అవును. అవును.
మనం గోసేవ చేయాలి అంటే గోశాలకి వెళ్ళాలి, చెయ్యాలి, ఇదంతా ఉంటుంది. అయితే ఒక గోవుని పెట్టుకోవడం అంటే ప్లేస్ ఉన్నా కూడా ఇవాళ మనం కుక్కని పెంచుకోగలుగుతున్నాం, కానీ గోవుని పెంచుకోవాలంటే మనకి ఆలోచన చాలా.
పెంచుకోలేకపోతున్నాం. అవును. అవును.
గోవుని పెంచుకోవడం కూడా అంత ఈజీ కూడా కాదు. ఎందుకనంటే దానికి వర్షంలో ఉండదు అది. దానికి కంపల్సరీగా మామూలుగా అన్ని జంతువులాగా వర్షంలో తడిసిపోతానని ఉండదు.
దానికి ఒక ఇల్లు కట్టాల్సిందే.
దానికంటూ ఒక ప్లేస్ ఉండాలి, మట్టి అనేది ఉండాలి, ఫ్లోరింగ్ అనేది ఉండకూడదు, మట్టిలోనే ఉండాలి, ఇదంతా ఉంటుంది.
అవును.
కాబట్టి కష్టమే, నేను కాదని నేను అన్నాను. అలాంటప్పుడు ఒక్కసారి బొమ్మను తెచ్చుకుని పెట్టుకుంటే అది మూఢనమ్మకమా లేకపోతే నిజంగా ఏదో పవర్ ఉందా అనేది తెలిసి వస్తుంది మనకి.
మార్పుందా? తెలుస్తుంది. అవును.
ఆ డిఫరెన్స్ అనేది వితిన్ 1 or 2 మంత్స్లోనే తెలిసిపోతుంది. అప్పుడు మనకి ఆ నమ్మకం కిందకి మారుతుంది.
కలుగుతుంది. అవును.
<laughs>
ఎవరైతే మూఢనమ్మకం అని భావిస్తారో వాళ్ళే ఇంకో నలుగురికి మాకిలా జరిగింది అని చెప్పుకుంటారు.
అవును. అవును. నేను చాలా ప్రాబ్లమ్స్‌లో ఉన్నప్పుడు రబ్బర్ బొమ్మ కొన్నా. ఇంతే ఇంత 30 రూపీస్ ఇప్పటికీ గుర్తు నాకు. ఆ బండి వాడికి నిజంగా ఎప్పటికి రుణపడి ఉంటాను నేను.
ఓకే. ఆ!
అప్పుడే ఏదో ఆలోచిస్తున్నాను, ఎలా ఎలా తీరుతాయా అనంటే ఆ బండి మీద నుంచి వస్తున్నాడు.
హ్మ్.
పెద్ద బొమ్మేమో 100 120 చెప్పాడు. చిన్న బొమ్మ 35 రూపీస్ చెప్పాడు.
ఆ!
అదే ఆ రబ్బర్ బొమ్మే 35 రూపీస్ పెట్టే తీసుకొచ్చా ఇంటికి.
హ్మ్.
నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా పాజిటివిటీ అనేది పెరిగింది. మీకు ఇంకో విషయం చెప్తాను.
ఓహ్! హ్మ్.
చాలా దుష్ట ప్రయోగాలు ఉన్నాయండి, నరదిష్టి ఉందండి మాకు, మేమంటేనే పడట్లేదండి జనాలకి, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా తొలగిపోతాయి ఈ ఒక్క బొమ్మ పెట్టుకుంటే ఇంట్లో ఉండడం వల్ల.
ఆ! పడట్లేదు. అవును. హ్మ్. ఇంట్లో ఉండడం వల్ల. ఓహ్!
నెగటివిటీ అనేది తప్పకుండా డిజాల్వ్ అవుతుంది.
హ్మ్.
ఎందుకు అనంటే అది భగవంతుడి అంటే ఆ లక్ష్మీ అమ్మవారు పుట్టారు, చంద్రుడు పుట్టాడు, అలాగే ఇంద్రుడి సింహాసనం పుట్టింది, ఎన్నో పుట్టాయి.
అవును.
ఆ తర్వాత అమృతం మనకి దేవతలకి దొరికింది.
ఆ! అవును.
ఆ అమృతాన్ని ఇవ్వలేదేమో భగవంతుడు, కానీ ఆ భగవంతుడి నామాన్ని తలుచుకుంటే చాలు అమృతమే అది అని చెప్పి మనకు చెప్పకనే చెప్తున్నాడు.
హ్మ్. అవును. అవును.
ఏదో భాండాగారంలో వచ్చేసేది అమృతం అని అంటే మనకి మానవులం కాబట్టి కేవలం ఆయన నామాన్ని తలుచుకుంటేనే అదే అమృతం మనకి.
హ్మ్. హ్మ్. అమృతం.
అదే అంటారు కదా, శ్రీరామని నామం ఎంతో రుచిరా అని అంటారు.
రుచిరా.
అంటే ఆయన ఆ నామమే చాలు. అలాగే ఈ గోవు బొమ్మనే చాలు ఈ నెగటివిటీస్ అన్నిటిని కూడా క్లియర్ చేయడానికి అని చెప్పి గట్టిగా నమ్మాలి.
ఓకే. అయితే ఇప్పుడు మనకు ప్రతి ఒక్కరు మీ లైఫ్‌లో ఏదైతే జరిగిందో దానివల్ల, అలాగే చాలా మంది విషయాల్లో పెట్టుకుంటే మంచి జరిగిందనే చెప్పేవాళ్ళే గానీ, చెడు జరిగిందని ఎక్కడా చెప్పలేదు. అంటే ఉండకపోతే ఫలితం ఉండదు. కానీ మనకొచ్చిన నష్టం ఏం లేదు.
అవును.
పెట్టుకొని చూస్తే ఆ మార్పు మనకే అర్థమవుతుంది కాబట్టి పెట్టుకోవచ్చు.
మంచే జరగాలని లేదు, అసలు చెడు జరగకపోవడం కూడా మంచే కదా.
అంతే కదా! <laughs> అక్కడ మంచి జరుగుతున్నట్టే.
<chuckles> అవునా కదా? అదే <chuckles> మనం ఎప్పుడు కూడా ఎప్పుడు ఏమని ఆలోచిస్తాము అని అంటే 10 రూపీసే ఉన్నాయి, 10 రూపీసే ఉన్నాయి, ఇంకో 5 రూపీస్ వస్తే బాగుండు, రాలేదుగా రాలేదుగా అనుకుంటాం.
ఆ!
కానీ ఆ 10 రూపీస్ ఖర్చు అవ్వలేదు కదా, అవి ఉన్నాయి కదా నీ దగ్గర,
అవును. అవును. హ్మ్.
అవేమో అయిపోలేదు కదా, నిలబడుతోంది కదా, నీ దగ్గర ఉంది కదా, అది కూడా పాజిటివిటీనే కదా.
నిలబడుతోంది లక్ష్మి అలా అనుకోవచ్చు. పాజిటివే. మన ఆలోచన విధానం ఉండాలి పాజిటివ్‌గా.
<chuckles> విధానం పాజిటివ్గా ఉందనుకోండి, ఆటోమేటిక్గా అన్నీ పాజిటివ్గా జరుగుతాయి.
హ్మ్.
ఇలాంటివి ఎన్హాన్స్ చేస్తాయి.
ఆ!
మనం పాజిటివ్గా ఆలోచించినప్పుడు నీకు ఇంకేం బాధ లేదు కదా అని అనుకున్నప్పుడు, సరే ఐడల్ తెచ్చుకోవడం దాకెందుకు, రోజు ఒక గూగుల్లోనే మీరు ఫోటో డౌన్లోడ్ చేసుకొని చూడండి, జస్ట్ చూడండి అంతే.
హ్మ్. హ్మ్.
ఒక్క 10-15 రోజులు చూసిన తర్వాత ఎటువంటి మార్పు వచ్చిందనేది మీరు రిజిస్టర్ చేసుకోండి మైండ్లో, ఆటోమేటిక్గా తీసుకొచ్చుకుంటారు.
అర్థమవుతుంది. హ్మ్.
<chuckles>
సంతోషమ్మా. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.